ఇది అంబాపురం సెకండ్ లైన్, పిఎన్టీ కాలనీ అని కూడా అంటారు, కానీ అంబాపురం సెకండ్. ఆరు ఉన్నాయి ఇక్కడ, ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి. ఇది ఒకటి ఉంది, ఈస్ట్ ఫేసింగ్, నూట ఆరు గజాల్లో కట్టారండి. ఇండివిజువల్ హౌస్, డబుల్ బెడ్రూము. మీకు పైది కూడా ఆల్రెడీ ప్లాన్ అప్రూవ్డ్ అయ్యి ఉంది. కావాలంటే మీరు కట్టుకోవచ్చు, కావాలంటే మీరు పైన కూడా కట్టుకోవచ్చు. ప్లాన్ అయితే ఆల్రెడీ అప్రూవ్డ్ అయ్యి ఉంది. రేట్ చెప్తాను మీకు, ముందు చూడండి. ఇదిగోండి, ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ ఏమైనా కావాలంటే అన్యూజ్డ్ ఐటమ్స్ పెట్టుకుంటానికి కూడా ఉంటుంది. మీకు మున్సిపల్ ట్యాప్, వాటర్ మున్సిపాలిటీదే, బోర్ ఉంది. ఇటు పక్కన సందు వచ్చింది. ఈ లోపల అది బాత్రూము. ఇదిగోండి డోరు, లాంగ్ ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది హాలు. వెంటిలేషన్స్ కూడా మూడు ఇచ్చారు కిటికీలు. ఇది టీవీ యూనిట్. ఇది వచ్చేవాడికి కిచెన్ వచ్చేవాడికి ఓపెన్ కిచెన్, అంటే క్లోజ్డ్ కాకుండా ఓపెన్ కిచెన్. మీరు అక్కడ కూర్చొని భోజనం చేసేటప్పుడు ఇక్కడ అందించుకుని ఇవన్నీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది దేవుడికి సపరేట్గా ఇచ్చారు. దేవుడి మందిరం పూజకి అన్ని వాస్తు ప్రకారం చేశారండి. ఇది కూడా మీ కిచెన్ కూడా మొత్తం మోడర్న్ కిచెను. ఇవన్నీ మోడర్న్ కిచెను. మీకు ఇక్కడ ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. ఇటు ఇటు పెట్టుకోవచ్చు, ఇటు కూడా పెట్టుకోవచ్చు. చాలా ఎక్కువ పెట్టుకునే విధంగా ఇచ్చారు. సీలింగ్ కూడా మొత్తం అయిపోయి ఉంది. మీకు జస్ట్ గృహప్రవేశం చేసుకోవచ్చు. లైట్స్ అన్నీ కూడా ఇది హాల్ బయట సందులో కూడా డోర్ ఇచ్చారు ఇటు. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్లో పైన కూడా ఇచ్చారు. ప్లస్ ఇదంతా అలమార వుడ్ వర్క్ చేస్తుంది.
డోర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూము. మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, వాష్ ఏరియా ఎక్కడ ఉంది, ఆ ఫ్రంట్ ఏనా లేదా సందులోనా అని. కాదండి, ఇది మాస్టర్ బెడ్రూము. మీకు వాష్ ఏరియా కూడా ఉంది, కానీ ఎవరికి కనబడదు. మనకు మాత్రం కావాలనుకున్నప్పుడు ఇదిగోండి, ఇది వాష్ ఏరియాకి ఎంట్రన్స్. ఇదిగోండి, ఇదంతా అంటే వాషింగ్ మిషన్ కూడా ఇచ్చారు పెట్టుకుంటానికి. ఇక్కడ సో మీకు కావాల్సిన వాష్ ఏరియాకి సంబంధించి పెట్టుకోవడానికి. అంటే వాష్ ఏరియా కూడా ఎవరికి కనపడదండి, అంటే కొంచెం శుభ్రంగానే ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది అల్మారా ఏమో అనుకుంటారు. బట్ ఏంటంటే వాష్ ఏరియా. అలాగే ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు సెకండ్, అంటే ఫస్ట్ మనం అక్కడ చూసాం, సెకండ్ బాత్రూము చూడండి. అంటే ఇంకా అవన్నీ పెట్టాలి, స్పేసియస్గానే ఇచ్చారు. మీరు ఇక్కడ కనుక ఒక హ్యాండ్ తగిలించుకుంటే స్నానానికి వెళ్ళేప్పుడు టవల్స్కి ఇటుకాటికి మీరు పూజ అవన్నీ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. డ్రెస్ కూడా ఇక్కడే చేంజ్ చేసుకోవచ్చు. ఇక ఇది వచ్చేప్పటికేమో బీరువా కండి, ఇది బీరువా పెట్టుకోవడానికి ఇచ్చారు, పైన కూడా పెట్టుకోవచ్చు. ఇది మొత్తం రెండు వందల ఆరు గజాలండి. చెప్తామైతే ఎనభై లక్షల వరకు చెప్తున్నారు, కానీ డెబ్బై ఐదు ఆ రేంజ్లో మనం మాట్లాడుకొని చేసుకోవచ్చు.
నూట ఆరు కదా, నూట ఆరు కదా, నూట ఆరు కదా.
నూట ఆరు గజాలు, నూట ఆరు గజాలు మొత్తం చూసారు కదండి లైట్స్ అన్నీ. ఇంకొక నెలలో పదిహేను రోజులు నెల రోజుల్లో మొత్తం అయిపోతుందండి క్లీన్గా. వచ్చి మీరు గృహప్రవేశం చేసుకుంటాం. పైన కూడా చూపెడతాం చూడండి, పైకి కూడా తీసుకెళ్ళి. ఈ పైన కట్టుకోవడానికి కూడా మనకు ఆల్రెడీ పర్మిషన్ ఉందండి. పక్కన వాళ్ళు అయితే కట్టేసుకుని ఉన్నారు. మీరు కావాలంటే వాళ్ళే కట్టిస్తారు, లేదంటే మీరు కట్టుకోవచ్చు ప్లాన్ ప్రకారం. చూడండి, చుట్టూ అన్ని ఇల్లేనండి, రెసిడెన్షియల్ ఏరియా.
చుట్టూతో ఇల్లేనండి. వెనకాల సందు, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ వరకు తార్ రోడ్డు వచ్చేస్తుంది, సిమెంట్ రోడ్డు వచ్చిందండి. ఇవి కూడా వస్తాయి సిమెంట్ రోడ్డు. ఇదైతే అయిపోయిందండి గృహప్రవేశం కూడా. ఇది కూడా ఇప్పుడు మీరు చూసేది కూడా ఆల్రెడీ గృహప్రవేశం రెడీగా ఉంది. దీని తర్వాత అనమాట సేమ్ ఇదే, చిన్న వర్కులు జరుగుతున్నాయి. సో అది విషయం. ఏదైనా ఇవన్నీ మొత్తం నూట ఆరు గజాలండి. Double bedrooms, individual houses.